చెల్లి హాయ్ చెప్పు.
హాయ్.
చెల్లి ఓయ్.
హాయ్ ఫ్రెండ్స్. Hi friends.
చెల్లి ఇదిగో, చెల్లి ఇదిగో.
ఇదిగో రెండు చెయ్యి ఉంటే
చెల్లి ఇక్కడ చూడు, చెల్లి అక్కడ.
ఆ కాలు రెండు కాలు ఉంది.
Hi friends, welcome to our channel. ఈరోజు ప్రతి ఇంట్లో పిల్లలు ఉన్న ఇంట్లో బొమ్మలు అయితే రకరకాలుగా ఉంటాయి కదా ఫ్రెండ్స్. సో అవి ఎలా ఉన్నాయి, మరి మా ఇంట్లో పిల్లలు ఉన్నారు కదా, మరి బొమ్మలు ఏ విధంగా ఉన్నాయి అనేది నేను మీతో షేర్ చేస్తాను. సో చూడండి, బయట ఉరుములు అయితే అంటే ఉరుముల సౌండ్స్ వస్తున్నాయని చెప్పేసి మా పాప అయితే షాక్ అయి చూస్తుంది. ఓకే, మరి బొమ్మలు అయితే ఇక మా ఇంట్లో మాత్రం ఒక పెద్ద పెద్ద కాటన్స్ ఉంటాయి కదా, ఒక ఆ కాటన్స్కి వర్షం వస్తుందని చెప్పమంటుంది. సో ఆ కాటన్స్ ఒక 6-7 కాటన్స్ ఉంటాయేమో. సో అన్ని బొమ్మలు అనమాట. ఎన్ని బొమ్మలు తెచ్చినా సరే పిల్లలకు మాత్రం సరిపోవు. ఎక్కడికి వెళ్ళినా సరే మళ్ళీ అడుగుతూనే ఉంటారు. సో వాళ్ళని చూసి పాపం అనిపించేసి ఇక అయ్యో సర్లే ఒక్కసారి కొనిపించేద్దాం అనిపిస్తుంది. ఇక ఇంటికి తీసుకొని అంటే కార్లో కొద్దిగా దూరం వచ్చేసరికల్లా ఇక ఆ బొమ్మలు మాత్రం పరిస్థితి ఎలా ఉంటాయి అంటే ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. ఇదిగోండి, నోట్లో పెట్టుకోవద్దు, ఇదిగోండి ఇలా ఈ పరిస్థితి అనమాట. సో ఇంటికి వచ్చేసరికి వాటి డ్రెస్సులు పోతాయి పాపం. వాటి జుట్టు చూడండి, ఇదండి ఇది జుట్టు అవతారం. పాపం చేతులు కూడా లేవండి. ఇదిగోండి ఇదిగోండి చెయ్యి, పాపం చెయ్యి తీసేశారు. ఈ బొమ్మ పరిస్థితి చూడండి, దాని ముక్కు చూసారా, మూతి చూసారా, పాపం. అదిగోండి చేతులు కూడా లేవు దీనికి. సో ఇది ఇంకా ఇంకాస్త బొమ్మలు. ఇదిగోండి మా వారు ఇది ఇద్దరి కోసం అని, ఇద్దరు ఉన్నారు కదా, సో ఇద్దరి కోసం అని తీసుకొని వచ్చారు. అది చూపి నాన్న, అది చూపి. అదిగోండి అది ఇద్దరికి అని తీసుకొని వచ్చారనమాట. సో ఇంకోటి అయితే మా వారు తీసుకొచ్చి ఇంట్లో ఇచ్చి అలా బయటికి వచ్చేసారు కదా, దాని పరిస్థితి ఇది అనమాట. సో ఇంకా ఆ పార్ట్స్ అన్నీ ఎక్కడున్నాయో అయితే తెలీదు ఇంట్లో. సో ఇంకోటి ఏంటి అంటే ఇదిగోండి, మేము ఎక్కడికి వెళ్ళినా సరే ఖచ్చితంగా పిల్లల కోసం అయితే 2 రోజులకు ఒకసారి అయితే బొమ్మలు అయితే ఖచ్చితంగా రావాల్సిందే. ఇదిగోండి దీని పరిస్థితి ఇది అండి, చూసారు కదా. ఇక మా వారైతే నేమ్స్ రాశారనమాట దీనిపైన. లినిషా, లుహిత మా ఇద్దరు పాపల పేర్లు అయితే రాశారు మా వారు. సో ఇది ఇంకా ఇదిగోండి చిన్న బొమ్మ అనమాట. పాపం ఒకటే చెయ్యి ఉంది ఈ బొమ్మకి. ఆగనా, ఇది ఒకటే చెయ్యి ఉంది, ఇంకో చెయ్యి లేదు పాపం. ఇక్కడ ఉందంట, అదిగోండి దొరికేసింది చెయ్యి, దాని హ్యాండ్ అయితే దొరికింది. ఇక మా చిన్న పాప చూసారా, అప్పటి నుండి ఒక చాకు తీసుకుంది, ఇక ఏదో కట్ చేస్తూనే ఉంది. పండుని కట్ చేస్తుంది. ఏం కట్ చేస్తుంది? పండు. ఆ పండునైతే అదిగోండి అలా కట్ చేస్తా ఉంది అదిగోండి. ఇక ఈ పాప అయితే చాలా ఇష్టము ఈ బొమ్మ, ఈ టెడ్డీ బేర్ చిన్నది. సో వీళ్ళకి చాలా ఇష్టం అనమాట. అదిగోండి మా చిన్న పాప మాత్రం దాన్ని తీసుకొని అదిగోండి ఫోన్ మాట్లాడిచ్చేస్తుంది.
అమ్మ, మా చిన్న పాప.
అగో, ఫోన్ మాట్లాడని చెప్తుంది. అది ఇది చిన్న పాపని చూపించమంటుంది. దీనికి ఇలా సౌండ్ వచ్చే పీక ఉంటుంది కదా, ఇదిగోండి అది పోయిందనమాట. ఇక అంటే ఇది ఇదిగోండి రిమోట్ కార్ అని చెప్పి తీసుకుని వచ్చారు. సో దీనికి రిమోట్ లేదు, కార్ ఒకటి మిగిలిపోయింది. సో దీన్ని ఇప్పుడు నార్మల్ కార్గా వాడుకోవచ్చు. ఏ ఏం తింటున్నా? సో ఇది అనమాట. కొద్దిగా మనం ఏదైనా చేస్తున్నాం అనుకో, చూసారా, ఇది ఇలా తింటూనే ఉంటారనమాట ఏదో ఒకటి.
అమ్మ, ఇంకా రెండు పట్టుకోమ్మ.
సో ఎంత కేర్ఫుల్గా ఉండాలి.
మా అమ్మ ఇంకా ఉంది.
నేనైతే పిల్లలతో చాలా కేర్ఫుల్గా ఉంటాను ఫ్రెండ్స్, కాస్త కూడా కేర్లెస్ అయితే చెయ్యను.
మమ్మ తల్లి మా అమ్మ ఇంకొకటి.
ఇదిగోండి ఇది ఫ్రూట్స్ అయితే తీసుకొని వచ్చాము. ఒకసారి మేము అలా షాపింగ్కి వెళ్ళాము. సో పిల్లలకి ఏమి ఇప్పించలేదు అని చెప్పేసి మా వారు ఏం చేశారంటే, సరే ఏమైనా తీసుకుందాము ఇలా కిడ్స్ స్టోర్కి వెళ్ళి వాళ్ళకి బొమ్మలకు సంబంధించి తీసుకుందామని చెప్పేసి అయితే వెళ్ళామన్నమాట షాప్కి.
అన్ని మనం తీసుకోండి, అన్ని తీసుకో.
సో తనకి మాత్రం మా పాపకి యూట్యూబ్ షార్ట్స్ చూస్తూ ఉంటారు కదా, సో యూట్యూబ్ షార్ట్స్లో ఏంటి అంటే ఇలా ఫ్రూట్స్ కటింగ్స్ ఉంటాయి కదా, సో ఆ ఫ్రూట్స్ కటింగ్స్ మాత్రం చూసి సరే నాకు కావాలని అడిగింది.
మంచిది. తీసుకో, ఇదిగో ఒక తీసుకో.
సరే అని చెప్పేసి తనకైతే అది ఇప్పించాను.
పట్టు. అమ్మా అమ్మా పాప
అవునా పాపనా, ఇది పాప, ఈ పాప పరిస్థితి చూడండి ఎలా ఉందో, దాని జుట్టు చూడండి, ఇదిగోండి పాపం.
ఇది తట్టింది.
అవును పాపం డ్రెస్ చినిగిపోయింది, పాప జుట్టు చూడండి మొత్తం పోయింది పాపం.
అదిగో తొట్టిపోయింది.
ఈ పాపం చూపించమంటుంది.
తట్టను.
సో అలా తనకేమో అవును మొత్తం పోయింది, ఇదిగోండి జుట్టు మొత్తం పోయింది, డెంగల్ డెంగల్ అంటే ఎవరైనా గుండు చేయించుకుంటే మా పాపలు డెంగల్ డెంగల్ అనేసి అంటూ ఉంటారు.
అమ్మ మొత్తం
సో ఆ డెంగల్ డెంగల్ అయిందని చెప్తున్నారు. సో ఇంకా ఏంటి అంటే ఫ్రెండ్స్ అలా అనమాట. పాపం మేము అలా షాప్కి వెళ్ళినప్పుడు అయితే తనకి అది తీసుకున్నాము. ఇక ఈ మేడంకి, చిన్న మేడంకి మాత్రం డాక్టర్ కిట్ తీసుకున్నాం. సో దాంట్లో అయితే అన్ని ఇంజెక్షన్స్ అవన్నీ ఉంటాయి కదా. ఇదిగోండి ఇది కూడా చూపించమంటున్నారు. సో మా పాప పిల్లలు తిననప్పుడు అయ్యో ఇది నాకు రావట్లేదు అంటే ఇక వాళ్ళు అమ్మో నాకే వస్తుంది అన్నట్టుగా అయితే మా పెద్ద పాప దాన్ని తిప్పి తిప్పి చూపిస్తూ ఉంటుంది. ఓమా పాప, ఇదిగోండి ఈ పాపని చూపించాలంట మెయిన్గా తనకి, తన చిన్నగా ఉంది కదా, సో అంటే చిన్నగా ఉంది కదా, తను కూడా చూయించు చూయించు అన్నట్టుగా అయితే అంటూ ఉంది. ఇదిగోండి ప్రతి ఇంట్లో పిల్లలు ఉంటే ఖచ్చితంగా బొమ్మలు ఇదే విధంగా ఉంటాయి ఫ్రెండ్స్. గంట సేపు కూడా బొమ్మలు అయితే ఖచ్చితంగా ఉండవు. ఇక మా అమ్మగారు మాత్రం బొమ్మలు ఏమన్నా తీసుకొని వస్తా అంటే మా అక్క కొడుకున్నాడు, సో తను మాత్రం చాలా చక్కగా ఉంచుకుంటాడు, కానీ వీళ్ళు మాత్రం ఉంచుకోరు తల్లి మీ పిల్లలు అని చెప్పేసి అయితే చెప్తూ ఉంటుంది మా అమ్మ.
ఇంకది తొక్కిని.
బయట అయితే ఉరుములు వచ్చేస్తున్నాయి. నాకైతే ఉరుముల సౌండ్స్ అంటే చాలా భయం ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఎవరు లేరు ఇంట్లో, మేము మాత్రం ముగ్గురు మాత్రమే ఉన్నాము.
అమ్మ అమ్మ అమ్మ, అద్దు తొక్కిన సొప్పు. అమ్మ, అద్దు తొక్కిన సొప్పు, అద్దు తొక్కిన సొప్పు.
ఇదిగోండి మా పాప వెతికి తీసుకొని వచ్చేసింది. ఇక ఇదిగోండి, దీనికి పాపం 2 టైర్లు పోయాయి, కానీ రిమోట్ అయితే దొరికింది. కానీ ఈ రిమోట్ అంటే ఎలా ఉంది చూసారా, దీనికి సెల్స్ లేవు. ఇది పరిస్థితి.
ఊసిపోయింది.
సెల్స్ ఇప్పుడు మా పాపకు చెప్తే ఆ సెల్స్ కూడా వెతికి తీసుకొని వస్తుంది.
అన్ను ఉసపోతుంది. మా అమ్మ ఊసిపోయింది రిమోట్ ఊసిపోయింది.
అయ్యో ఊసిపోయిందంట ఫ్రెండ్స్, ఊడిపోయిందని చెప్పేసి చెప్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు చిన్నపిల్లలు ఉన్న ఇండ్లలో ఎలా ఉంటుంది అనేది నేనైతే బొమ్మల టూర్ని అయితే మీతో షేర్ చేశాను.
ఓ ఓ ఓ అయ్యో అయ్యో, పాప అది ఊసిపోయినా అద్ద బతాకింది చూసానా?
సో మీరు కూడా మీ ఇంట్లో పిల్లలు ఎలా చేస్తారు ఏంటి అనేది నాకు కమెంట్స్ రూపంలో అయితే షేర్ చేయండి.
అయ్యో, నేను మండు పెట్టేసా. ఓకే,
సో మీ ఇంట్లో కూడా ఖచ్చితంగా పిల్లలు ఉండి ఉంటారు, సో వాళ్ళు కూడా ఇదే పరిస్థితిలో ఉంటారు కదా.
మండు పెట్టేసా.
ఓకే, మరి మీకు ఈ బ్లాగ్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే మా ఛానల్ని సపోర్ట్ చేయండి.
అమ్మ పెట్టు, అమ్మ పెట్టు, అమ్మ పెట్టు, అమ్మ అమ్మ పెట్టు.
Please subscribe and thanks for watching. Bye.